హాయ్ ఫ్రెండ్స్, మనమైతే యాగంటి మహాక్షేత్రంలో అయితే ఉన్నాం. ఈ ట్వంటీ ట్వంటీ ఫోర్లో ఈ టెంపుల్ ఎలా ఉంది ఏంటనేది అయితే మొత్తం తెలుసుకుందాం మనం. ఇక్కడ చూడొచ్చు, మనకు ఎంట్రన్స్లోనే ఒక కమాన్ అయితే ఉంటుందన్నమాట. మనకి శ్రీ ఉమామహేశ్వర స్వామి దేవస్థానం అనమాట. ఇది వచ్చేసి మనకి అక్కడి నుంచి మనకి రఫ్గా ఒక వన్ అండ్ హాఫ్ కిలోమీటర్ అట్లా వెళ్తే మనకి టెంపుల్ అయితే వస్తుంది. మధ్యలో చూడొచ్చు, మనకి టోల్ గేట్ కూడా ఉంటుందన్నమాట. మనం టోల్ కూడా కంపల్సరీ పే చేయాల్సి ఉంటుందన్నమాట పైకి వెళ్ళాలి అంటే. ఇది వచ్చేసి వెహికల్ పార్కింగ్ ఏరియా అనమాట. మొత్తం వచ్చేసి మనకి చాలా పెద్దగా ఉంటుంది పార్కింగ్ ఏరియా కూడా మనకి ఇక్కడ. ఇక్కడ మనకి విశాలమైన పార్కింగ్తో పాటు రూములు కూడా అవైలబిలిటీ అయితే బాగుందన్నమాట. మనమైతే ఇక్కడే స్టే చేయాలి అనుకుంటే రూమ్స్ అయితే మనకి ఇబ్బంది అయితే ఏముండదు, పైనే ఉండొచ్చు కొండ మీద. లేదంటే మనకి దగ్గరలో ఇక్కడ నుంచి ఒక పద్నాలుగు కిలోమీటర్ల దగ్గరలో బనగానపల్లి అయితే ఉంటుంది. ఒకవేళ ఇక్కడ కాదు అనుకుంటే అక్కడికైనా వెళ్ళొచ్చు అనమాట, మనకి ఇబ్బంది అయితే ఏముండదు. చాలా బాగుంది ఇక్కడ ఉండడానికి కూడా, నాకైతే చాలా బాగా నచ్చింది ఇది. చూడొచ్చు మొత్తం అంతా. మనకి ముందుగా యాగంటి అనగానే మనకి గుర్తొచ్చేది ఏంటంటే యాగంటి బసవన్న. ఎందుకంటే మనకి చాలాసార్లు మనం విన్నాం కదా, బ్రహ్మంగారి కాలజ్ఞానంలో కూడా విన్నాం కదా మనం, యాగంటి బసవన్న కలియుగాంతంలో రంకె వేస్తాడు అని చెప్పేసి అని, అప్పుడు యుగం అయితే అంతమైపోద్ది అని చెప్పేసి అని. ఆ బసవన్ననైతే మనం కూడా దర్శించుకుందాం రండి. మనమైతే ఇప్పుడు టెంపుల్ ఎంట్రన్స్లోకి అయితే వచ్చేసాం. చూడొచ్చు, పైన కనిపిస్తుంది కదా ఒక గృహ, అదైతే మనకి బ్రహ్మంగారు అక్కడ కాలజ్ఞానం రాసిన గృహ అంట అది. మీకు మీరు ఏమైనా కొబ్బరికాయలు అలా ఏమైనా తీసుకోవాలన్నా కానీ ఇక్కడే తీసుకోవాలండి, పైన అయితే ఇంకేం దొరకవు మీకు. ఇక్కడ కాళ్ళు కడుక్కోవడానికి కానీ బాగుంది. మేము ఇంతకుముందు మంత్రాలయం నుంచి అయితే వచ్చాం మేము ఇక్కడికి. అక్కడ మంత్రాలయం దగ్గర అయితే తాగడానికి వాటర్ అయితే బాగలేవు. ఇక్కడైతే మాత్రం చాలా బాగున్నాయి వాటర్ అయితే, అసలు మినరల్ వాటర్ ఉన్నట్టే ఉన్నాయి అయితే వాటర్ అయితే మాత్రం. మనకి అక్కడ మంత్రాలయం దగ్గర అయితే అట్లా ఏం లేదు, కొంచెం ఎర్రగా ఉన్నాయి వాటర్ అయితే. ఇక్కడైతే ఉండడానికి కూడా చాలా బాగుంది. మేమైతే ఎక్కడ కూడా రూమ్స్ అయితే తీసుకోవట్లేదు, ఎందుకంటే మేము టెంపుల్స్ దగ్గరే పడుకుందామని చెప్పేసి కాన్సెప్ట్తో వచ్చామన్నమాట. తిరిగినంతసేపు తిరిగేసి ఎక్కడైతే లాస్ట్కి అవుతుందో ఆ టెంపుల్ దగ్గరే నిద్రపోతున్నాం అనమాట. చూడొచ్చు, మనమైతే వచ్చాం. ఈ కోనేరు అయితే వచ్చేసి కొంచెం రిపేర్లు అయితే ఉంది. ఇదైతే మొత్తం రిపేర్ చేస్తున్నారు కోనేరు. ఇందులో అయితే వాటర్ లేదు. పైన చిన్న పుష్కరిణి ఉంటుంది కదా, అగస్త్య మహాముని స్నానం చేసిన పుష్కరిణి అయితే ఉంటుంది కదా, అందులో నుంచి అయితే నీళ్ళైతే ఇందులోకి వస్తాయంట కింద నుంచి. మనం పైకి వెళ్ళిన తర్వాత ఒకసారి అది కూడా చూద్దాం. ఇదైతే మొత్తం రిపేర్ చేస్తున్నారు అనమాట, అంత నీట్గా చేస్తున్నారు. అందువల్ల వాటర్ అయితే ఏమి లేవు అనమాట. చూడొచ్చు, మనమైతే మెయిన్ టెంపుల్లోకి అయితే వెళ్తున్నాం అనమాట. ఇప్పుడు వచ్చేసి ఇక్కడ వచ్చేసి మనకి అగస్త్య మహాముని అయితే వెంకటేశ్వర స్వామి టెంపుల్ అయితే కడతాడనమాట. మొత్తం వెంకటేశ్వర స్వామిని పెట్టాలని చెప్పేసి అందులో. కాకపోతే విగ్రహ ప్రతిష్ఠ టయానికి విగ్రహానికి అయితే బొటనవేలు గోరు విరగడం వల్ల ఆ విగ్రహాన్ని అయితే ప్రతిష్ఠించడు అనమాట. అది ఆ మునీశ్వరులు నిరాశకు లోనై ఈశ్వరుడిగా అయితే మళ్ళీ తపస్సు చేస్తూ ఉంటారనమాట. అప్పుడు శివుడు ప్రత్యక్షమై చెప్తాడనమాట, ఇది వచ్చేసి మొత్తం కైలాసాన్ని పోలి ఉన్నందున ఇక్కడైతే శివుడినే పెట్టాలని చెప్పేసి అయితే చెప్తాడనమాట. అప్పుడు ఇక ఒకే శిలపై శివపార్వతులు ఇద్దరూ ఉంటారనమాట. ఇక్కడ వచ్చేసి మనకి ఈ స్థలంలో హైలైట్ ఏంటంటే ఒకే రాతి మీద శివుడు పార్వతీదేవి అయితే ఇద్దరైతే ఉంటారనమాట. ఇక మిగిలిన వెంకటేశ్వర స్వామిని మీరు చూస్తున్నారు కదా, ఆ గృహలో అయితే పెట్టేస్తారనమాట వాళ్ళు. ఎందుకంటే అది గోరు విరిగిపోయిన విగ్రహం అయితే పెట్టకూడదు కదా, అందుకని చెప్పేసి ఆ గృహలో అయితే పెట్టేస్తాడంట అది. అయితే ఈ ప్రాంతంలో చూడడానికి ఒక్క కాకి కూడా కనిపించదు అనమాట. ఎందుకంటే వెంకటేశ్వర స్వామి విగ్రహం పెట్టలేకపోతున్నానని బాధపడ్డ మునీశ్వరులు తపస్సు చేస్తుంటారు కదా, అలాంటప్పుడు కాకులు అయితే బాగా వాళ్ళని డిస్టర్బ్ అయితే చేస్తాయంట. అలా డిస్టర్బ్ చేస్తున్న కాకులకి శాపం అయితే ఇస్తారంట, అదే ఇంకా ఇక్కడ ఎక్కడ మీరు దగ్గరలో ఉండకూడదు అనేసి. ఆ శాపం వల్ల మనకి ఈ చుట్టుపక్కల ప్రాంతంలో ఒక్క కాకి కూడా మీకు ఎక్కడా కూడా కనిపించదు అనమాట అసలు చూద్దామన్నా కానీ. మనకి చూడొచ్చు వెనకాలైతే ప్రధాన ఆలయం వెనకాలైతే చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉంటాయి అన్నమాట అవి. మనకి ఇది వచ్చేసి గర్భాలయం మీద ఉన్న గోపురం అన్నమాట. మనకి వ్యూ అనేది చూడొచ్చు మీరు, చాలా బాగా అనిపించిద్ది అనమాట మొత్తం చూడడానికి. ఇది ఇలాంటి టెంపుల్స్ ఏంటంటే వీడియోలో చూడడం కాదు, కుదిరితే డెఫినెట్గా జీవితంలో ఒక్కసారైనా విజిట్ చేయాల్సిన ప్లేసెస్ అనమాట ఇవన్నీ. చూడొచ్చు ఇక్కడ ఉన్న ఈ చిన్న టెంపుల్లో శివుడు అనమాట. ఈయన వచ్చేసి మనకి ప్రధాన ఆలయంలో అయితే మనకి ఎలాగో కెమెరాస్ ఎలా ఉండదు కాబట్టి మీకు ఇవైతే చూపిస్తున్నాను. మనం ఇక్కడ ఏమన్నా దీపాలు అలా పెట్టాలంటే ఇక్కడ పెట్టుకోవచ్చు అనమాట. మనకి ఇక్కడ చూడొచ్చు ఆదిశేషుడు అనమాట. అట్లాగే చిన్న చిన్న టెంపుల్స్ అయితే ఉంటాయి అనమాట. ఈ పక్కనే మనకి ఆ పుష్కరిణి కూడా ఉంటుందన్నమాట. మీకు అది కూడా చూపిస్తాను నేను ఇప్పుడు. మనం ఇందాక వచ్చేటప్పుడు చూసాం కదా, అదైతే పెద్ద కోనేరు అనమాట. ఇది వచ్చేసి చిన్న కోనేరు అనమాట. ఇది ప్రకృతి ఒడిలో పుట్టి జలధార పర్వత స్థానంలో సంవత్సరం పొడవునా ప్రవహిస్తూ ఒక చిన్న నంది విగ్రహం నోటి నుంచి ఆలయ ప్రాంగణంలో ఉన్న కోనేరులోకి అయితే నీరైతే చేరుతుందనమాట. ఈ ఏ కాలంలోనైనా సరే చూసినా సరే కోనేటిలో నీటి మట్టం అనేది ఒకే లెవెల్ అయితే ఉంటుందంట. ఇదైతే నీళ్ళు తగ్గకుండా. ఇందులో ఔషధ గుణాలు ఉన్నాయనేసి అయితే ఇక్కడ ఉన్న వాళ్ళు అయితే నమ్ముతారంట. అందుకని ఇక్కడ స్నానం ఆచరిస్తే సర్వరోగాలు నయమవుతాయి అని చెప్పేసి అయితే భక్తుల విశ్వాసం అనమాట. ఇక్కడ అగస్త్య మహాముని అయితే ఈ పుష్కరిణిలో స్నానం ఆచరించిన తర్వాతే శివుణ్ణి అయితే ఆరాధించేవాళ్ళంట. అందుకని చెప్పేసి మనకి ఈ పుష్కరిణికి అయితే కొన్ని ఔషధ గుణాలు ఉన్నాయని అయితే నమ్ముతున్నారు.
ఇక్కడైతే చూడొచ్చు మనకి, మనమైతే మెయిన్ అట్రాక్టివ్ ఈ టెంపుల్కి వచ్చేసి బసవన్న బసవన్న దగ్గరికి అయితే వచ్చేసాం మనం. ఇప్పుడు చూడొచ్చు మనకి ఈ బసవన్న అయితే చూస్తానికి ఎలా ఉన్నాడంటే సేమ్ బ్రహ్మంగారు చెప్పినట్టు కలియుగ అంతంలో లేచి రంకి వేయడానికి రెడీగా ఉన్నట్టు ఆ ఫోజ్ అయితే చూడొచ్చు మీరు. ఇంకా రెడీగా ఉంది లేచి అన్నట్టయితే కనిపిస్తాడు అనమాట మనకి. చుట్టుపక్కల అయితే తిరిగి చూద్దాం మనం ఒకసారి. చూడొచ్చు, భక్తులైతే నందీశ్వరుడికి ప్రదక్షిణలు చేసుకుంటూ నంది చెవులు అయితే వాళ్ళ కోరికలు అయితే చెప్పుకుంటూ ఉన్నారనమాట. ఈ నంది అయితే చాలా డిఫరెంట్గా ఉంది, చాలా పెద్దగా ఉంది. ఒకప్పుడైతే నాలుగు వందల సంవత్సరాల క్రితం దీని చుట్టూ తిరగడానికైతే అవకాశం ఉండేదంట ప్రదక్షిణ చేయడానికి. అంటే అప్పుడు అంత చిన్నగా ఉండేది నంది. ఇప్పుడైతే చూడొచ్చు మనకి ప్రతి సంవత్సరం కొంచెం కొంచెంగా అయితే ఈ నంది అయితే పెరుగుతూ ఉందంట మొత్తం ఇది. ఈ భక్తులు వెళ్ళేది మెయిన్ టెంపుల్ ఎంట్రన్స్ అనమాట. అది వచ్చేసి మనకి టెంపుల్ లోపలికి అయితే వెళ్ళిపోతాం మనం అటైతే. ఈ టెంపుల్ చూసిన తర్వాత మనకి ఇంకా చూడడానికైతే ఇక్కడ ఇంకా మూడు ఉంటాయి అన్నమాట. శ్రీ అగస్త్య మహాముని గృహ గృహ ఒకటి ఉంటుంది, శ్రీ వెంకటేశ్వర స్వామి గృహ ఒకటి ఉంటుంది, పోతులూరి వీరబ్రహ్మేంద్ర స్వామి గృహ అయితే ఒకటి ఉంటుందన్నమాట మనకి. మనం బయటికి వెళ్ళిన తర్వాత ఆ గృహలు కూడా అయితే కవర్ చేద్దాం మనం. ఒకసారి అయితే నందీశ్వరుణ్ణి బాగా చూసి దండం పెట్టేసుకోండి. చూడడానికైతే చాలా బాగుంది. ఆ నంది దగ్గర నుంచి అయితే వెళ్ళాలనిపించట్లేదు. అంటే అసలు ఒక డిఫరెంట్ లుక్ మంచిగా ఉందన్నమాట అది. మనం ఎన్నో టెంపుల్స్లో నందిని చూస్తుంటాం కానీ ఈ నంది అయితే చాలా వెరైటీగా అనిపిస్తుంది అనమాట మనకి. నిజంగానే ఉందేమో అక్కడనే ఫీల్ వస్తుందన్నమాట మొత్తం అది. ఇక్కడైతే చూడొచ్చు మామూలుగా టెంపుల్కి సంబంధించింది అయితే ఏదో రాసున్నారు, కానీ అదైతే తెలుగులో లేదు, మనకైతే ఏం అర్థం కావట్లేదు. అది ఏ భాష కూడా నాకైతే తెలీదు. మనమైతే దర్శనం అయితే అయిపోయింది, బయటకైతే వచ్చాము. ఇప్పుడు చూడొచ్చు మనం, ఇప్పుడు వెంకటేశ్వర స్వామి దగ్గరికి అయితే వెళ్తున్నాం మనం డైరెక్ట్గా. అక్కడ చూడొచ్చు స్టెప్స్ అయితే చాలా హైట్గా కనపడుతుంది, దగ్గరికి వెళ్తే కానీ తెలియదు. ఇప్పుడు మనం చూడడానికి వెళ్తున్న ప్రతి గృహ వచ్చేసి వాటంతట అవే సహజ సిద్ధంగా ఏర్పడ్డవే తప్ప అవైతే తయారు చేసినవి అయితే కాదంట. ఆ చూడొచ్చు ఆ గృహల పైకి అయితే ఇప్పుడు మనం వెళ్దాం. ఇది వచ్చేసి చెప్పాను కదా వెంకటేశ్వర స్వామి ఉంటాడని లోపలైతే మనకి. ఇదైతే టెంపుల్కి ఎదురుగా నుంచుంటే రైట్ సైడ్లో ఉంటుంది మనకి. స్టెప్స్ అయితే చూడొచ్చు, చాలా హైట్ అయితే ఉంటున్నాయి అన్నమాట స్టెప్స్ అయితే. మనం మొత్తానికైతే పైకి వచ్చేసాం. చూడొచ్చు మీరు వెంకటేశ్వర స్వామిని అయితే దర్శనం చేసుకోవచ్చు. మ్యాక్సిమం వీడియోలు అయితే తీయనివ్వట్లేదు, ఏదో నాకు అలా కుదిరింది కాబట్టి కొంచెం అయితే తీసాను అనమాట నేను. చూడొచ్చు మనకి బయట నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది ఆ గృహ అయితే. మనం ఇక్కడైతే కొంచెంసేపు అయితే కూర్చోవచ్చు అనమాట, రెస్ట్ తీసుకోవడానికి అయితే మనకి ఇక్కడ కొంచెం ప్లేస్ అయితే ఉంటుందన్నమాట. ఈ స్టెప్స్ మనం ఇప్పుడు బయట కనిపించే స్టెప్స్ ఎక్కైతే పైకి వచ్చాం. పైకి వచ్చిన తర్వాత కూడా కొన్ని స్టెప్స్ అయితే ఉంటాయి అన్నమాట. ఇప్పుడైతే మనం పైన నుంచి ఒకసారి కిందకి చూస్తే వ్యూ అనేది ఎలా కనిపిస్తుందో చూడొచ్చు మనకి. చూడొచ్చు మనకి శివాలయం టెంపుల్ వచ్చేసి మనకి గోపురం అయితే ఎంత బాగా కనిపిస్తుందో, చాలా బాగుంది కదా వ్యూ. అలాగే చూస్తుంటే పైకి అయితే చాలా బాగా అనిపిస్తుంది చూడొచ్చు మనకి.
కింద నుంచి చూస్తే ఇలా కనిపిస్తుంది అనమాట మనకి. ఇప్పుడైతే మనం బ్రహ్మంగారు కూర్చొని కాలజ్ఞానం రాసిన గృహలోకి అయితే వెళ్దాం అనమాట మనం. మాకైతే లేట్ అయిపోయింది, అందుకే అంతా తిరగటం కుదరలేదు. చూడొచ్చు స్టెప్స్. మనకి ఇక్కడికి వెళ్తానికైతే రెండు వేస్ ఉంటాయి అనమాట పైకి వెళ్ళడానికి. మనం ఇటు నుంచి ఇప్పుడు దర్శనం చేసుకొని వస్తున్నాం కదా, ఇటు నుంచి ఒక వే ఉంటుంది. అట్లా కాకుండా మనము ఫస్ట్ నడుచుకుంటూ వచ్చాం కదా, ఇదిగో చూడొచ్చు. ఇది ఎక్కడైతే మనం ఫస్ట్ వచ్చామో కార్స్ పెట్టేసి అటు స్ట్రైట్గా కూడా ఒకటైతే ఉంటుందన్నమాట. అటు నుంచి కూడా మనం డైరెక్ట్గా రావచ్చు. అంటే ఇక్కడికి రావాలి అనుకున్న వాళ్ళు మ్యాక్సిమం అయితే ఇటే వస్తారు. అక్కడ దర్శనం చేసుకొని తర్వాత ఇక్కడికి వచ్చేసి స్వామివారిని అయితే దర్శనం చేసుకోవడానికి ఇటు నుంచే వస్తారనమాట ఎవరైనా కానీ. ఒకసారి వ్యూ అయితే చూడొచ్చు, చాలా బాగుంది. ఈ స్థల పురాణం అని పెట్టున్నారు. మీరు ఏమైనా చదవాలి అనుకుంటే వీడియోని పాజ్ చేసుకొని చదువుకోండి మీరు. ఇక్కడైతే చూడొచ్చు మనకి. ఇక్కడైతే మనకి స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళడానికి అయితే ఉండదు. ఇందాక వెంకటేశ్వర స్వామి గృహలోకి వెళ్ళినట్టు మనమైతే ఒంగోని వెళ్ళాల్సి ఉంటుందన్నమాట. గృహ చాలా హైట్ తక్కువగా ఉంటుంది ఇక్కడ వచ్చేసి మనకి. చూడొచ్చు, ఇదైతే ఎంట్రన్స్ అనమాట. లోపలైతే మనకి వీడియోలు అయితే తీయనివ్వట్లేదు ఎక్కడ కూడా మనకి. మీకు బయట నుంచే చూపించడానికి నేను ట్రై చేస్తాను, ఎంత వీలైతే అంత చూపిస్తాను అనమాట మీకు. చూడొచ్చు మనకి ఈ సైడ్ లెఫ్ట్ సైడ్ కనిపిస్తుంది కదా, ఈ సందులో నుంచి అయితే వెళ్ళాలి మనం. ఇక్కడైతే ఏం లేదు, ఇదైతే ఇల్లు ఉందన్నమాట ఇక్కడ, అంటే ఒక మండపం లాగా ఉంది. ఈ లెఫ్ట్ సైడ్ నుంచి అయితే మనం లోపలికి అయితే వెళ్ళాల్సి ఉంటుంది. చాలా బాగుంటుంది. లోపల ఒక టెన్ రూపీస్ తీసుకొని మీకు టెన్ ట్వంటీ రూపీస్ తీసుకొని పాలు అయితే ఇస్తారు. తప్పకుండా ఆ పాలు తీసుకొని పాలాభిషేకం అయితే చేయండి లోపల ఉన్న శివలింగానికి అయితే. ఇక్కడైతే చూడొచ్చు మనకి బయట నుంచి వెలుతురు వస్తుంది. ఇక్కడైతే అఖండ జ్యోతిలాగా అయితే వెలుగుతూ ఉందన్నమాట. మనం ఏమన్నా తీసుకొచ్చినా అక్కడ వేసేయచ్చు. దీపాలు ఏమన్నా పెట్టాలన్నా సరే మనం అయితే ఇక్కడే పెట్టాలి. లోపలికైతే వెళ్దాం మనం, చూడొచ్చు ఒకసారి. లోపలైతే చాలా చీకటిగా ఉంటుందన్నమాట మొత్తం, అసలు అక్కడ ఏం కనిపించదు మనకి. ఆ పాలు తీసుకొని శివుడి మీద అయితే కనిపిస్తుంది కదా, అక్కడ పోసేసి అయితే వచ్చేయాలి మనం.